హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ప్రియాత్మస్వరూపులారా, నేను ఇప్పుడు మీతో నాలుగు వందల నాలుగవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. భాష జనాలతో మాట్లాడటానికి, భావం భగవంతుడితో మాట్లాడడానికి. జనాలకి అర్థమైనంత వరకే మాట్లాడాలి. భగవంతుడికి ఆయనకి అర్థం కానిదేదీ లేదు. కాబట్టే మాట కంటే మౌనం ప్రభావశీలమ ప్రభావశీలమైనది అంటారు పెద్దలు. పూజ, ప్రార్థన మనం దేవుడితో మాట్లాడటం, ధ్యానం ఆయన మనతో మాట్లాడటాన్ని వినడం. అందుకే సాధనామయ జీవితం మధురం. అనువైన నియమాలని ఏర్పరచుకొని నిష్టగా పాటిస్తే ఆ తీయదనం అనుభవానికి వస్తుంది. అందుకే అనుష్ఠానాన్ని మించినది ఏదీ లేదంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ మట్టి దీపపు వెలుగు మీకు హాయిని, ప్రసన్నతని ఇచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.